వాయిస్ని వాళ్ళు ఎట్లంటే వాళ్ళ శక్తి మించి యూజ్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు, వాళ్ళు శక్తి మించి, ఇప్పుడు ఒక సింగర్ ఉన్నారు, ఒక పాట పాడాలనుకుంటారు, వాళ్ళు ఏంటి వాళ్ళ ఉన్నటువంటి కెపాసిటీని దాటి అది ట్రై చేశారనుకోండి కొన్ని కొన్ని, అప్పుడు వాళ్ళు ఏమవుతుందంటే ఈ స్వరపేటికలో స్వరనాడులు అంటారు, అంటే వోకల్ కార్డ్స్,
హ్మ్. గట్టిగా అరవడం అలాగా. హ్మ్. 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 ఓకే. హ్మ్.
వాటిల్లో చాలా మైన్యూట్ బ్లడ్ వెసల్స్ ఉంటాయి, చిన్న చిన్న వెసల్స్.
హ్మ్.
ఆ అరిచినప్పుడు చేసినప్పుడు అవి రప్చర్ అవుతాయి లోపల.
ఓహ్!
రప్చర్ అయ్యి ఒక చిన్న ఒక రక్తం గడ్డ కడుతుంది. ఆ గడ్డ మొదట్లో దాన్ని వెంటనే చూసి ట్రీట్మెంట్ తీసుకోకపోతే గట్టి పడిపోయి చిన్న కణితిలా మారిపోతుంది.
హుహు. ఓహ్!
దాన్ని వోకల్ పాలిప్స్ అంటాం. ఇది చాలా కామన్గా జరిగే వ్యవహారం.
హ్మ్. అంటే మనకు బయట ఎలా దెబ్బలు తగులుతాయో లోపల గూడా అలా.
అంతేగా మరి. ఇప్పుడు బయటకు దెబ్బ తగిలితే కాలు వాయట్లే, అక్కడ అంతే.
ఆ! ఓకే.
సో ఎస్, తెలియదు, తెలియదు.
చాలా మందికి తెలీదు. హ్మ్. గట్టి గట్టిగా అరవడము, చేయడము.
సో అందువల్ల.